మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు తుది దశకు చేరుకుంది. ఆదివారం నవీ ముంబై వేదికగా జరిగే ఫైనల్తో ఈ మెగా టోర్నీకి తెరపడనుంది. టైటిల్ ఫైట్ కు టీమిండియాతో పాటు సౌత్ ఆఫ్రికా అర్హత సాధించాయి. తొలి సెమీఫైనల్లో ఇంగ్లాండ్ను మట్టి కరిపించి సౌత్ ఆఫ్రికా ఫైనల్కు చేరగా, రెండో సెమీఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆసీస్ను భారత్ చిత్తు చేసింది. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల రికార్డు లక్ష్యాన్ని ఛేదించి సగర్వంగా ఫైనల్కు చేరింది. అయితే ఫైనల్ మ్యాచ్కు కూడా వర్షం ముప్పు పొంచి ఉంది. భారీ వర్షం లేకున్నా చిరుజల్లులు మ్యాచ్కు అంతరాయం కలిగించే ఛాన్స్ ఉంది. గురువారం జరిగిన రెండో సెమీఫైనల్లో కూడా చిరుజల్లులు పడ్డాయి. కానీ మ్యాచ్కు ఎలాంటి అంతరాయం కలగలేదు. కానీ ఆదివారం ముప్పై నుంచి అరవై శాతం వర్షం పడే ఛాన్స్ ఉందని ఆక్యువెదర్ పేర్కొంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ముప్పై డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా ఉంటాయని అంచనా వేసింది. అయితే ఈ మ్యాచ్కు సోమవారం రిజర్వ్ డేగా కేటాయించారు. ఆదివారం కనీసం ఇరవై ఓవర్ల ఆట సాధ్యం కాకపోతే ఆగిపోయిన ఓవర్ల నుంచి రిజర్వ్ డే అయినా సోమవారం ఆటను కొనసాగిస్తారు. ఒకసారి టాస్ వేస్తే ఆ మ్యాచ్ను లైవ్గా పరిగణిస్తారు. దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే సోమవారం కూడా వర్షం పడే ఛాన్స్ ఉంది. అయితే మ్యాచ్ రద్దయ్యేంత భారీ వర్ష సూచన అయితే లేదు. ఇది అభిమానులకు ఉపశమనం కలిగిస్తోంది. ఒకవేళ రిజర్వ్ డే కూడా ఆట సాధ్యం కాకుండా మ్యాచ్ రద్దయితే ఐసీసీ రూల్స్ ప్రకారం ఇరు జట్లను విజేతగా ప్రకటిస్తారు. రెండు రోజుల్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిన ఇరు జట్లు కనీసం ఇరవై ఓవర్లు ఆడేలా చూస్తారు. అది కూడా సాధ్యం కాకపోతేనే మ్యాచ్ను రద్దు చేస్తారు. కానీ మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీ ఫైనల్ కు అలాంటి పరిస్థితి అయితే లేదు. ఇరవై ఓవర్ల చొప్పున కనీసం ఆట అయినా సాధ్యమవుతుంది. పటిష్టమైన ఆసీస్ ను ఓడించి ఫైనల్ కు చేరిన భారత్ ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాని ఓడించడం భారత్కి ఏం కష్టం కాకపోవచ్చు. కానీ సెమీఫైనల్ తరహాలో సమిష్టిగా రాణిస్తేనే విజయం దక్కుతుంది. క్రీజ్లో సెట్ అయిన బ్యాటర్ చివరి వరకు ఉండాలి, కట్టడిగా బౌలింగ్ చేయాలి. భారత్ తరహాలో సౌత్ ఆఫ్రికా కూడా ఇప్పటి వరకు మహిళల వన్డే ప్రపంచ కప్ గెలవలేదు. దీంతో ఆ జట్టు కూడా తొలి టైటిల్ కోసం గట్టిగా పోరాడడం ఖాయమని చెప్పొచ్చు.